బాచుపల్లిలో కిడ్నాప్ అయిందనుకున్న చిన్నారి జనహిత ఆచూకీ లభ్యమైంది. చిన్న పొరపాటు జరగడం వల్ల జనహిత కిడ్నాప్ కు గురైందని తల్లిదండ్రులు ఆందోళన చెందారు. జనహిత స్కూల్ బస్ కోసం ఎదురు చూస్తుండగా అక్కడికి మరో స్కూల్ డ్రైవర్ కారులో వచ్చాడు. ఆ పాప తమ స్కూలుకు చెందిన విద్యార్థిని అనుకుని అందులో ఎక్కించుకున్నాడు. అప్పుడు జనహిత వాళ్ళమ్మ స్కూల్ బస్ రావాలి కదా, కారొచ్చిందేంటి అని ప్రశ్నించింది. అయితే బస్ పాడవడంతో కారు పంపించారని చెప్పారు ఆ డ్రైవర్. ఆ వెంటనే స్కూల్ బస్ రావడంతో జనహితను కిడ్నాప్ చేశారని భావించిందామె. అయితే జనహిత తమ విద్యార్థిని కాదని తెలుసుకున్న కార్ డ్రైవర్ పాపను మళ్లీ తల్లిదండ్రులకు అప్పగించాడు. చిన్నారి జనహిత ఆచూకీ లభ్యమైంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాధాకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, చెప్పండి, అసలు జనహిత విషయంలో అసలు ఏం జరిగింది, పొరపాటు ఎలా జరిగింది? అసలు
క్షేమంగా ఇంటికి చేరింది. ప్రస్తుతం మనం వాళ్ళ నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ ముందలోనే ఉన్నాం. మనహిత ఎన్క్లేవ్ ఇదే అపార్ట్మెంట్ లో ఫోర్త్ ఫ్లోర్ లో ఆ పాప నివాసం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ప్రతిరోజు ఇక్కడికి ఆమె మల్లంపేట పల్లవి స్కూల్లో చదువుతున్న కారు ఒకటి ఇక్కడికి రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ కూడా తొమ్మిది గంటలకు ఒక కారు రావడం జరిగింది. ఆ కారులో ఉన్న లేడీ డ్రైవర్ లేడీ వాహనం నడుపుతుంది. ఆమె స్కూల్కు సంబంధించిన వెహికల్ ఇది, ఎక్కియండి అని చెప్పడంతో ఆవిడ జనహిత తల్లి కళ్యాణి వెహికల్ ని ఎక్కడి ఎక్కించడం జరిగింది. ఆ తర్వాత మరొక కారు వెనకమట అంటే రోజు తీసుకెళ్లే కారు వెనకాల రావడంతో ఒక్కసారిగా ఆమె ఆందోళనకు గురి కావడం జరిగింది. తాను ముందుగా వచ్చిన కారే పల్లవి స్కూల్ చెప్పి అనుకున్నానని చెప్పేసి ఆమె వెంటనే ఆ డ్రైవర్కి చెప్పడంతో వాళ్ళు పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు అప్రమత్తం కావడం, తర్వాత మీడియాలో ఆ అమ్మాయి ఫోటోతో సహా రావడంతో ఒక్కసారిగా ఏదైతే స్కూల్కి సంబంధించిన తీసుకెళ్లిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఒక్కసారిగా ఆందోళనకు గురి కావడం జరిగింది. వెంటనే ఆ స్కూల్ సంబంధించిన వాళ్ళు పాప తమ దగ్గరనే ఉందంటూ తీసుకొచ్చి కొద్దిసేపటి క్రితమే పోలీసుల సమక్షంలోనే తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. మల్లంపేట్ పల్లవి కిడ్స్ స్కూల్లో పాప చదువుతుండగా బాచుపల్లిలో ఉన్న క్రేయాన్స్ స్కూల్కు సంబంధించిన వాళ్ళు పాపని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈ కొంత గందరగోళం మధ్య పాప కిడ్నాప్ గురైందంటూ కూడా పోలీసులకు సమాచారం అందించడం, ఆ తర్వాత పోలీసులు అప్రమత్తం కావడం, మీడియాలో రావడం, దీంతో పాప ఎట్టకేలకు క్షేమంగా ఇంటికి చేరింది. ప్రస్తుతం పాప తల్లిదండ్రుల సమక్షంలోనే ఉంది. లోపలికి అంటే తల్లిదండ్రులు చిన్నారి పాప కాబట్టి ఆమె భయపడుతుంది అనేది కూడా తల్లిదండ్రులు చెప్తున్నారు కాబట్టి లోపలికి అనుమతించట్లేదు. పోలీసులు కేసు విత్డ్రా చేయించుకోమని విత్డ్రా చేసుకోమని కూడా పేరెంట్స్ కు చెప్పారు. ప్రస్తుతం పాప క్షేమంగానే తల్లిదండ్రుల వద్ద ఉంది. ప్రతిభ.
Right, thank you Radhakrishna.